ஆடை விளம்புற கொஞ்சம் கேட் ஜீமா Thấy chưa? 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 Thấy

పారిజాత పర్వం అనే సినిమాకి ఆయన హీరో మేడం గారు హీరోయిన్ నేను సునీల్ గారు చాలా మంది ఆర్టిస్టులు కలిపి మేము ఒక సినిమా చేసాం పారిజాత పర్వం అని అది ఏప్రిల్ పంతొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిపోతుంది అందుకని మా ప్రమోషనల్ టోర్ని ఫస్ట్ శ్రీవారి బ్లెస్సింగ్స్ తీసుకుని మొదలు పెడదామని మేము తిరుపతి వచ్చి తిరుమల వచ్చి పొద్దున్న ఆయన దర్శనం చేసుకుని ఇప్పుడే గుడి బయటకు వచ్చి తిరుపతి మీడియా అందరితో ఇంటరాక్ట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది మాకు శ్రీవారి బ్లెస్సింగ్స్ ఎలాగైతే ఉంటాయో लोकल मीडिया మీడియా కూడా దీని ఆడియన్స్ వరకు తీసుకెళ్ళడానికి వీరు మాక్సిమం ట్రై చేస్తారని కోరుకుంటున్నాం థాంక్యూ సో మచ్ ऑलरेडी చెప్పారు అన్ని పరిజాత పర్వము మూవీ 19 ఏప్రిల్ కి రిలీజ్ అవుతుంది సో తప్పకుండా చూడండి అండ్ ఐ థింక్ ఇది బెస్ట్ స్టార్ట్ నా మొని ప్రమోషన్స్ ఇంకా బ్లెస్సింగ్స్ ఇస్తున్నాను సో ఓమ్ నమః వెంకటేశాయ ఓకే ఓమ్ నమః వెంకటేశాయ పరిజాత పర్వ ఏప్రిల్ అందుచేత నేను మా ప్రమోషన్ ఇక్కడ శ్రీవారి దర్శనం తీసుకొని స్టార్ట్ చేస్తున్నాను సో ఏప్రిల్ నైన్టీన్త్ ఖచ్చితంగా సినిమా థియేటర్స్లో చూడండి నాకు వాచ్ థియేటర్స్ హోమ్ మాత్రం